గోల్డ్ రేట్ పెరిగిన గోల్డ్ అండ్ సిల్వర్ రేట్లు తెలుగు రాష్ట్రాల్లో ధరల్లో మళ్ళీ మార్పులు చోటు చేసుకుని ఉన్నాయండి. తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఇలా ఉన్నాయి. బంగారం, వెండి ఈరోజు పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడే మనం పూర్తిగా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండికి సంబంధించి మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తూ ఉంటాము. ఈ ఇన్ఫర్మేషన్ మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే బంగార ప్రియులందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి. మహిళలైనా కానీ లేదా పెట్టుబడిదారులైనా కానీ మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ప్రతిరోజు బంగారానికి సంబంధించి విషయాలు వస్తుంటాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఎటువంటి పరిణామాలు ఉన్నాయి, బంగారం ఎప్పుడు కొనే అవకాశాలు ఉన్నాయి అనే విషయాలకు సంబంధించి బంగారంపై తాజా అప్డేట్ కోసం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. కొత్త నెలలో బంగారం, వెండి రేట్లు మళ్ళీ పుంజుకుంటున్నాయి. అంతర్జాతీయంగా ఉన్న కొన్ని ఉద్రిక్తతలే దీనికి ముఖ్యమైన కారణాలని నిపుణులు చెబుతున్నారు. ఫెడ్ రేట్ల తగ్గింపు అంశాలపై నిరాశ నుంచి ట్రంప్ న్యూక్లియర్ టెస్ట్ వరకు కూడా పెట్టుబడిదారులకు ఆందోళన కలిగిస్తున్నాయని తెలుస్తుందండి. ఈ క్రమంలో షాపింగ్ చేయాలనుకున్న తెలుగు ప్రజలు ముందుగా ఈ తాజా రేట్లను పరిశీలించుకోవాలి. ఇరవై నాలుగు క్యారెట్ల ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం రేటు నిన్న నవంబర్ రెండో తారీఖున పోల్చుకుంటే ఈరోజు దాదాపుగా నూట డెబ్బై పెరిగింది. అంటే గ్రాముకు పదిహేడు రూపాయలు పెరగడంతో తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య నగరాల్లో పెరిగిన రీటైల్ విక్రయ రేట్లు భగ్గుమంటున్నాయి. ఇక్కడ మీరు చూసుకోండి, ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం గోల్డ్ ధర హైదరాబాద్లో ఈరోజు పన్నెండు వేల పదమూడు వందల పదిహేడు రూపాయలు, ఒక గ్రాముకు పన్నెండు వేల మూడు వందల పదిహేడు పదిహేడు రూపాయలు నడుస్తుందండి. ఇక కరీంనగర్లో పన్నెండు వేల మూడు వందల పదిహేడు, ఇక అదేవిధంగా విజయవాడలో పన్నెండు వేల మూడు వందల పదిహేడు, ఇదే విధంగా తెలుగు రాష్ట్రాల్లోని కడపలో కానీ విశాఖలో, నెల్లూరు, తిరుపతి, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ప్రాంతాల్లో పన్నెండు వేల మూడు వందల పదిహేడు రూపాయలుగానే నడుస్తుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ పది గ్రాములకు నూట యాభై పెరుగుదలను చూసింది. దీంతో ఈ రోజున ఏపీ, తెలంగాణలో ప్రముఖ నగరాలలో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు క్యారెట్ల బంగారం పదకొండు వేల రెండు వందల తొంభై, ఒక గ్రాము పదకొండు వేల రెండు వందల తొంభై రూపాయలు. ఇక మీరు చూడండి, జిల్లాల వారీగా కడప, విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి, విజయవాడ ఈ విధంగా అన్ని ప్రాంతాలలో పదకొండు వేల రెండు వందల తొంభై రూపాయల మేర ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. బంగారం రేట్లతో పాటు మరోపక్క వెండి కూడా తమ ర్యాలీని వారం ప్రారంభంలో కొనసాగిస్తుంది. కేజీ వెండికి నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు రెండు వేలు పెరగడంతో తెలుగు రాష్ట్రాల్లో స్వచ్ఛమైన సిల్వర్ రేటు కేజీకి లక్ష అరవై ఎనిమిది వేలకు చేరుకుందండి.
అంటే గ్రాము రేటు కూడా దాదాపు నూట అరవై ఎనిమిది వద్ద విక్రయాలు జరుగుతున్నాయి.